ఎంత రుచిగా ఎంతో స్పైసీగా ఉండేటువంటి చేపల వేపుడు రెసిపీని షేర్ చేసినానండి దీనికి గాను నేను బొచ్చు వెరైటీ ఫిష్ ని యూజ్ చేశాను ఇంకా మసాలా పేస్ట్ కోసం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ఇప్పిస్తున్నట్టుగా అంత క్వాంటిటీ తీసుకున్నాను అల్ల ముక్కలు వెల్లు రెబలు రెండు టేబుల్ స్పూన్ ధనియాలు ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర ఒక ఐదారు ఇలాచి ఐదారు లవంగాలు దాల్చిన చెక్క వేసుకుని గ్రైండ్ చేసుకుని పెట్టేసుకుంటాము ఇంక ఇప్పుడు బాణాలు పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుని ఎన్నిమిర్చి కరివేపాకు పసుపు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ మసాలా మొత్తం యాడ్ చేసేసుకుంటాం అండి యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడే సాల్ట్ ఒకటిన్న టేబుల్ స్పూన్ కారం అదే విధంగా ఫ్రెష్ కొత్తిమీర ఒక రెండు టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకున్నామండి సన్నగా కట్ చేసుకుంది ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుని దీన్ని ఒక్క నిమిషం పాటు ఫ్రై అవేస్తాము ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ ని వన్ బై వన్ ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నానండి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి వీలుగా నేను ఇక్కడ ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట యాడ్ చేసుకున్న తర్వాత మనం స్పాచ్ లో పెట్టి తిప్పకుండా జస్ట్ ఇలా కదిపినట్టు చేసుకుంటే ఏంటంటే మసాలా ఒక ఫిష్ పీసెస్ అన్ని కూడా ఆటోమేటిక్ గా అడ్జస్ట్ అయిపోతాయండి మన ఫిష్ కూర ఇగిరే వరకు మనం మూత పెట్టేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుంటాము చూసారా మనం వేసిన ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయింది ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసుకుని ఇంక మనము స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేయటమేనండి ఎంత రుచిగా ఉంటుందో డెఫినెట్ గా ఒకసారి ట్రై చూడండి ఈ వేలో చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఇంకా దీని కాంబినేషన్ లో నేను రసం కూడా ప్రిపేర్ చేశానండి కొత్తిమీర రసం ఎప్పుడైనా సరే ఇలా మసాలా కూరలు కానీ వేపుళ్ళు కానీ చేసుకున్నప్పుడు పక్కన రసము కాంబినేషన్ లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట కర్రీతో కలుపుకుని తిన్నాక ఈ రసం వేసుకుని కలుపుకుని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది ఇంకా మనకి రెండు కూడా రెడీ అయిపోయినాయి పర్ఫెక్ట్ గా ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చేపల వేపుడు వేసుకుని కలుపుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి